Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. యోహాను సువార్త 4:23. ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించడం అంటే ఆయనకు అర్పించవలసిన ఆరాధనను అర్పించవలసిన విధానంలో అర్పించడమే. దేవుడు ఆత్మ గనుక మనము ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అంటే హృదయాంతరంగాల్లోంచి పెల్లుబికి వచ్చే నిజమైన ఆత్మీయ ఆరాధనను మనం ఆయనకు అర్పించాలన్నమాట. ఇలాంటి ఆరాధన దేవునికి మాత్రమే కనిపిస్తుంది. ఇది అనుభవపూర్వకమైన ఆత్మీయ ఆరాధన. ఇది పెదవుల్లోంచి వచ్చే ఆరాధన కాదు. ఎప్పుడో ఏదో ఒక సమయంలో వచ్చే ఆరాధన కూడా కాదు. ఇది నిరంతరం హృదయపు లోతుల్లోంచి స్వాభావికంగా పెల్లుబికి వచ్చే ఆరాధన. ఇది దేవుని ఆత్మతో అల్లుకుపోయే ఆరాధన. ఇది మానవాత్మ దైవాత్మతో పెనవేసుకునే అనుభవం. ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించడం అంటే ఆయన ఏమై ఉన్నాడో మనమేమై ఉన్నామో గుర్తించడం. ఆయనను సత్యముతో ఆరాధించడం అంటే దేవుడు సత్యమై ఉన్నాడని హృదయపూర్వకంగానూ నిజాయితీగాను గుర్తించడం. ఆయన నిత్యుడని, పరిపూర్ణుడని, నిత్య ఆరాధనకు యోగ్యుడని, నిత్యపు పాపరహితుడని, దైవిక గుణలక్షణములన్నిటినీ సంతరించుకున్నవాడని గుర్తించడమే ఒక వ్యక్తిని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేందుకు నడిపిస్తుంది. అలా గుర్తించలేని వ్యక్తి ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించలేడు. ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించడం అంటే మన జీవితాలు ఆయన చిత్తానికి విరోధమైనవని ఒప్పుకోవడమే. దేవుని ఆత్మతో ఆరాధించడం అనేది మన జ్ఞానానికి అతీతమైనది. అది మన శక్తితో చేయలేనిది. దేవుని ఆత్మ మనల్ని నింపితే కానీ, దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తే కానీ మనం దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించలేము. దేవుని ఆత్మ మనల్ని నింపినప్పుడు మనలో ఆయనపై ప్రేమ పొర్లి పారుతుంది. ఆ ప్రేమలోంచి మనకు తెలియకుండానే నిజమైన ఆరాధన మన హృదయాలలో నుండి ప్రవహిస్తుంది. అప్పుడు మాత్రమే ఆయనకు చెందవలసిన నిజమైన ఆరాధనను ఆయనకు మనము అర్పించగలము. రాజాదిరాజును ఆరాధించు, ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించు, నిత్యుడగు తండ్రిని ఆరాధించు, నిత్యము ఆయనను ఆరాధిస్తూనే ఉండు. సర్వాధికారి అయిన ప్రభువుకు స్తుతి గీతికలు పాడు. ఆయన శక్తిని ప్రభావమును కొనియాడి కీర్తించు. సృష్టికర్త అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. నిరంతరం కృతజ్ఞతా పలుకులు వల్లిస్తూనే ఉండు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.